నమస్తే, MTV Telugu digital media. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీలో వేరే కుంపట్లు, అలకలు, అలక పాన్పులు, అసంతృప్తుల్ని బుజ్జగించడానికి టీడీపీ అధినాయకత్వం ప్రయత్నం చేసినప్పటికి కూడా ఫలితం అయితే కనిపించడం లేదు. తాజాగా ఉండి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే వేటుకూరి శివరామరాజు గారు రెండుసార్లు ఎమ్మెల్యేగా ఉండిలో చేశారు. 2019లో టీడీపీ ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా ఉండి నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయాలని చివరి వరకు ప్రయత్నం చేశారు. కానీ రాజకీయ పరంగా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితులుగా ఉన్న మాజీ ఎమ్మెల్సీ ద్వారా అక్కడ ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు గారి టికెట్ని చేజిక్చుకున్నారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన మా ఉండి మాజీ ఎమ్మెల్యే వేటుకూరి శివరామరాజు గారు కొంత నిరుత్సాహానికి గురయ్యారు. తీవ్రంగా టీడీపీ పైన విమర్శలు కూడా చేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఫోన్లో మాట్లాడి కొంత ఓదార్చే ప్రయత్నం చేసినప్పటికి కూడా కొంత చల్లబడినా మళ్ళా యథావిధిగా ఆయన ఆగ్రహాన్ని, ఆవేదనని శివరామరాజు గారు వ్యక్తం చేస్తూనే వచ్చారు. నిన్ననే భీమారంలో ఉన్న ఉండి నియోజకవర్గం పార్టీ కార్యాలయంలో చంద్రబాబు గారు, లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ జెండాలన్నింటినీ కూడా తీసేశారు. శివ ఫౌండేషన్ అని ఎప్పటి నుంచో రాజకీయాలకు రాకముందు నుంచి ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు ఉండి నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఆయన సొంతూరు కలవపూడి, ఇంటి పేరు వేటుకూరు, కానీ ఆయన ఊరు కలవపూడి. పిలిచేది కలవపూడి శివగారు అంటారు తప్ప వేటుకూరు శివరామరాజు గారు అంటే ఎవరికి పెద్ద తెలియదు. కలవపూడి శివగారు అంటేనే వెల్ నోటెడ్. మరి శివ ఫౌండేషన్ పెట్టి ఎన్నో కార్యక్రమాలు చేశారు. తాజాగా ఉండి కలవపూడి శివ గారు మాజీ ఎమ్మెల్యే శనివారం నాడు ఉదయం వైఎస్ఆర్సీపీలో అధికారికంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సమక్షంలో జాయిన్ అవడానికి అన్ని ఏర్పాట్లు చకచకా జరుగుతున్నట్టు మనకున్న సమాచారం. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ పెద్దలతో శివరామరాజు గారు మంతనాలు జరిపారు. ఈరోజు కూడా విజయవాడ కేంద్రంగానే ఉన్నారు. రేపు కూడా విజయవాడ నుండి ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ వైఎస్ఆర్సీపీ మిథున్ రెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులతో శివరామరాజు గారు వైఎస్ఆర్సీపీలో చేరికకు సంబంధించి అన్ని రకాలుగా మంతనాలు జరుపుతూ అందరి అభిప్రాయాలను తీసుకుని దాదాపు ఒక నిర్ణయానికి వచ్చినట్టు మనకున్న సమాచారం. రేపు మ్యాక్సిమం రేపు వైఎస్ఆర్సీపీలో చేరే అవకాశం ఉంది. రేపు కాని పక్షంలో శనివారం నాడు ఉదయం 10:30 11 మధ్యలో ఉండి మాజీ ఎమ్మెల్యే వేటుకూరి శివరామరాజు గారు వైఎస్ఆర్సీపీలో చేరటం ఖాయమని మనకందిన విశ్వసనీయ వర్గాల సమాచారం. అదే రోజు సాయంత్రం 4 గంటలకి ఉండి నియోజకవర్గంలోని తన కార్యాలయంలో మీడియా సమావేశాన్ని కూడా ఆల్రెడీ ఆహ్వానాన్ని మీడియా అందరికి కూడా పంపించారు. చాలా హుషారుగా ఉన్నాడు ఆయన, చాలా హ్యాపీగా ఒక కొత్త వరవడిలాగా సీట్ వస్తే ఎలా ఉంటుందో అన్నట్టుగానే ఉన్నారు. మరి ఆయనకి వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఎలాంటి భరోసా ఇస్తుంది, ఇవ్వబోతుంది? 2024 ఎన్నికల్లో ఉండిలో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడితే శివరామరాజు గారికి వైఎస్ఆర్సీపీ ఇచ్చే గిఫ్ట్ ఏమి ఇవ్వబోతుంది? రాజకీయ పదవితో కూడిన గిఫ్ట్ ఏమొస్తుంది? ఏమి భరోసా లభించబోతుంది? లభించిన తర్వాతే ఆయనలో కొంత మార్పు కనిపించింది. ఒక నవ్వు వాతావరణం, కలయిక, అందరితో కలిసి మాట్లాడదాం, ఫ్రీగా మాట్లాడదాం. ఉండి నియోజకవర్గంతో పెద్ద చర్చ జరుగుతుంది. శివరామరాజు గారు వైఎస్ఆర్సీపీలోకి వెళ్తున్నారంటని ఆల్రెడీ ప్రచారం స్టార్ట్ అయింది. మరి రేపు మ్యాక్సిమం రేపు కాని పక్షంలో ఎల్లుండి పక్కాగా వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడం శివరామరాజు గారి ఖాయం. ఆ తర్వాత రాజకీయ పరిణామాలు 2024 ఎన్నికల్లో ఉండిలో అభ్యర్థి ఎవరనేది 16వ తారీఖున సీఎం గారు, వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయలో 2019లో ఏ విధంగా అయితే 175 నియోజకవర్గాలు 25 ఎంపీలు ప్రకటించారో అదేవిధంగా ఈ నెల 16వ తేదీన ఉదయం ఇడుపులపాయలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థుల జాబితా అధికారికంగా ప్రకటించాలని అధినేత నిర్ణయం తీసుకున్నారు. మరి ఆ దిశగా ఉండి నియోజకవర్గానికి మరి అభ్యర్థి ఎవరు అని అంటే ప్రస్తుతం పీకేఎల్ నరసింహరాజు గారు మాత్రం ఉన్నారు. ఒకవేళ రాజకీయపరమైన సమీకరణ లాస్ట్ మినిట్ ఏదైనా జరిగితే శివరామరాజు గారు ఉండి నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయ్యే అవకాశం లేకపోలేదు.
చివరి నిమిషంలో. లేదనుకుంటే జీవీఎల్ నరసింహరాజు గారు, పీకేఎల్ నరసింహరాజు గారు ప్రస్తుత డీసీసీబీ చైర్మన్, ఉండి నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి నరసింహరాజు గారికి టిక్కెట్టు 100% ఖాయమని ప్రచారం ఉంది. ఒకవేళ సమీకరణలు ఏదైనా మారితే మాత్రమే వేటుకూరి శివరామరాజు గారికి వైఎస్ఆర్సీపీ టిక్కెట్టు ఉండి నుంచి ఇచ్చే అవకాశం ఉంది. అది తక్కువ పర్సంటేజే, ఎక్కువ పర్సెంట్ నరసింహరాజు గారికి ఇచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా రేపు ఎల్లుండిలో ఉండి నియోజకవర్గంలో రాజకీయ ముఖచిత్రం ఎలా ఉండబోతుందో తెలియనుంది.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.